రేపు ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిది సంవత్సరాలు భారతదేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది. దీని సందర్భంగా నా పేరు కసిరెడ్డి సత్యనారాయణ, నేను సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిని. ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా tidco ఇల్లు లబ్ధిదారులందరూ కూడా నా యొక్క అభివందనాలు తెలుపుతూ, ఇప్పటికైనా పేదవాళ్ళ పట్ల, బలహీన వర్గాల పట్ల ఏదే లక్ష్యంతో అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిసి పేదవాడికి అందించిన అందించవలసినటువంటి సబ్సిడీ మీద tidco ఇల్లు నిర్మాణం చేసి అందిస్తానని చెప్పి హామీ ఇస్తూ రెండు వేల పద్దెనిమిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం లాటరీ ద్వారా లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. గుర్తించడమే కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళందరికీ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పట్టాల్ని వైసీపీ ప్రభుత్వం టీడీపీ వారు ఇచ్చిన దాన్ని ఆమోదించకుండా పేదవాడి పట్ల వివక్షత చూపిస్తూ వారు వారి కార్యకర్తలు వారి యొక్క ప్రతినిధులు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో దాదాపు యాభై అరవై శాతం మందిని నవరత్నాల పేరుతోటి వారిని రద్దు చేసి కొంతమంది లబ్ధిదారుల్ని జాగాలోని బినామీలను పెట్టి వ్యాపారం కొనసాగిస్తున్నారు. పేదవాళ్ళ పట్ల పేదవాళ్ళ ఇల్లు తొలగిస్తూ, పేదవాళ్ళ యొక్క లబ్ధిదారులను తొలగిస్తూ, వివక్ష చూపిస్తూ ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టినటువంటి వైసీపీ ప్రతి ప్రజాప్రతినిధులు అని నేను చెప్పడం కాదు, అది తెలుగుదేశం ప్ర ఎమ్మెల్యేలు, మంత్రులు మొన్న మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అసెంబ్లీలో గోగులు పెట్టారు. అవినీతి జరిగింది ఇక్కడ, లబ్ధిదారుల యొక్క సొమ్ముని కాజేసేశారు బ్యాంకుల ద్వారా. దీన్ని మేము గుర్తించాం. రెండు లక్షల అరవై రెండు ఇళ్ళకి దాదాపు అరవై శాతం కూడా ఇల్లు కంప్లీట్ కాలేదు. అలాగే వీళ్ళ దగ్గర నుంచి వైసీపీ ప్రభుత్వం బ్యాంకు రుణాలు ఇప్పించి రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారుడి దగ్గర కూడా వారి దగ్గర నుంచి లాగేయడం జరిగింది. పాపం పేదవారి పట్ల వాళ్ళ సొమ్మును కూడా లా ఈ ప్రభుత్వం లాగుకుందని చెప్పారు. ఆ రోజున వైసీపీ ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు వాళ్ళు తీసుకొని వాళ్ళు సెలెక్ట్ అయ్యి సెలక్షన్ అయ్యేటటువంటి మూడు లక్షల యాభై వేల రూపాయలు, ఇంకా తొంభై ఒక్క వేల రూపాయలు వీళ్ళు ఇంకా బ్యాలెన్స్ ఉండిపోయింది. మార్టిగేజ్ అయిన తర్వాత అది ఇస్తున్నారు.
ఈ తొంభై ఒక్క వెయ్యి కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉంది. రెండు తొంభై ఒక్క వేలు కూడా లబ్ధిదారులను తీసుకుంటూ ఉంది. ఆ రోజున బ్యాంకు లోన్లు ఇప్పించి వైసీపీ ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు వాళ్ళు తీసుకుంటే, లక్ష రూపాయలు ఇప్పుడు టీడీపీ వారు తీసుకుంటే, ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు లబ్ధిదారులు లక్ష రూపాయలు కట్టాడు. దాంట్లో తిరిగి యాభై వేలు ఇస్తానని చెప్పారు. ఆ యాభై వేల రూపాయలు కూడా లబ్ధిదారులకు ఈ రోజు వరకు రాలేదు. బ్యాంకు ఉంది, ఇంకా ప్రభుత్వం ఇంకా బాకీ ఉంది లబ్ధిదారులకి. ఒక పక్క నుంచి యాభై వేలు కట్టిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు, అలాగే లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి యాభై వేల రూపాయలు. అంటే నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్స్ ఉన్న లక్ష రూపాయలు కట్టారు, అందులో యాభై యాభై వేల రూపాయలు తిరిగి ఇవ్వాలి. అలాగే మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్ కట్టిన వాళ్ళ వరకే లక్ష రూపాయలు కట్టిన తిరిగి యాభై వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే మూడు వందల చదరపు మీటర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఫ్రీగా డాక్యుమెంట్స్ వాళ్ళ చేతికి అందివ్వాలి. దాదాపు ఏడు సంవత్సరాలకి దాట దాటి ఎనిమిది సంవత్సరాలు అవస్థ ఉంది. ఈ రోజు వరకు కూడా మూడు వందల చదరపు గజాలు ఉన్న వాళ్ళకి డాక్యుమెంట్ వాళ్ళ చేతికి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే, ఇప్పుడు కూడా ఎందుకు ఇవ్వలేదంటే, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చారు, వాళ్ళు వేరే బినామీలకి ఇచ్చున్నారు. దాన్ని నుంచి మా వైసీపీ వాళ్ళు అంటే అందిపుచ్చుకోవాలి, లబ్ధ కొత్త లబ్ధిదారులను తీసుకురావాలి, మేము కూడా దాని మీద వ్యాపారం చేయాలి అనేటువంటి దుర దురాలోచనతోటి వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి వీళ్ళు దాంట్లో లిస్ట్ పెట్టుకున్నారు. ఆ లిస్టును ఓపెన్ చేయలేదు, ఈ రోజు వరకు లిస్టు బహిర్గతం చేయలేదు. పోనీ టీడీపీ వారు వచ్చి పది పదహారు నెలలు కావస్తున్నా వీరైనా బయటపడతారంటే వీళ్ళు బయటపెట్టలే. అసెంబ్లీలో మాత్రం మాట్లాడారు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. అవినీతి జరిగింది, అక్రమైన పద్ధతి జరిగింది, కార్పొరేటర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ రోజున్న వైసీపీ వాళ్ళు కానీ అందరూ కూడా తప్పు చేస్తున్నారు, ఈ తప్పుని పేద ప్రజల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదని అసెంబ్లీలో మినిస్టర్తో సహా అందరూ మాట్లాడారు. అలాగే మౌలిక సదుపాయాల మీద కూడా మాట్లాడారు. ఇది జిఎంసీ వారు ఇమ్మీడియట్లీగా మౌలిక సదుపాయాలు కల్పించాలి, మంచినీరు ఇవ్వాలన్నారు. ఇప్పుడు పదిహేను నెలలు కావస్తుంది, అసెంబ్లీలో చెప్పి కూడా ఆరు ఆరు మాసాలు కావస్తా ఉంది. జిఎంసీ వారు ఈ రోజు కూడా మంచినీళ్ళ మీద, వాటర్ మీద ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. సూదుకొండ నుంచి రిజర్వాయర్ నుంచి ట్రై జంక్షన్కి రావటానికి ఆరున్నర ఆరున్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. ఆ రోజు ఎస్టిమేషన్ వేశారు జిఎంసీకి, అలాగే ప్రభుత్వానికి పంపించారు. జిఎంసీ వారు ఐదున్నర కోట్లు ఇవ్వాలి, మేము ఇచ్చేస్తామంటారు. నూట ముప్పై కోట్లు, ఓ వన్ ఒకటే ఒక్కొక్కటి ముప్పై లక్షల రూపాయలు స్పెషల్ గ్రాంట్ కింద కావాలి. అది ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, స్థానిక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీని గారికి.
ఆ డబ్బులు కూడా గ్రాంట్ కింద రాలేదు. ఇప్పుడు ప్రతిపాదనలు ఇప్పుడు పంపిస్తూ ఉన్నారు. మేము ఇంత అల్లరి చేసిన తర్వాత, ఇంత ఉద్యమం చేసిన తర్వాత దాని మీద చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత ఆ ప్రతిపాదన ఇప్పుడు పంపించారు. అలాగే బానోజీ తోట, ఆ పక్కనే ట్యాంకీ ఉంది మంచినీళ్ళు సంబంధించినటువంటి బానోజీ కాలనీలో. బానోజీ కాలనీ నుంచి బానోజీ తోట రావడం రెండు కిలోమీటర్లు. ఆ జిఎంసీ వారు మొదలు పెట్టచ్చు కదా బడ్జెట్ గురించి. మిగతా మిగతా బడ్జెట్ వచ్చే వరకు కనీసం ఇప్పుడు వచ్చి మా కదిలిక తీసుకురాలేదు. అలాగే దయాల్ నగర్ పెద్దగంటాడ, ఆ పక్కన సిద్ధేశ్వరం ఉంది, ఆ నీళ్ళు తీసుకురావచ్చు, దాని మీద కూడా కదిలికి తీసుకురాలేదు. జిఎంసీ వారు చేయవలసిన పని మౌలిక సదుపాయాల్లో ఒక భాగంగా మంచినీళ్ళు ఒకటి ప్రధాన సమస్య. అక్కడ ఉన్న కార్పొరేటర్లు కూడా వాళ్ళు చాలా ఆశ్చర్యకరం, బాధాకరమైనటువంటి విషయం ఇది, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక పక్క అంతకుముందు తెలుగుదేశం లబ్ధిదారులని ఎంపుకబడిన వాళ్ళని వైసీపీ ఆ రోజున వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు కానీ ఆ వైసీపీలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళని తొలగించి, టీడీపీని తొలగించి ఆ రోజు కొంతమంది లబ్ధిదారులను పెట్టు పెట్టుకొని దాంతోపాటు బినామీలు కూడా దాన్ని చేర్చారు. ఆ మాట మేము చెప్పింది కాదు, తెలుగుదేశం వారు చెప్పింది. తెలుగుదేశం ప్రెస్ మీట్లు కూడా చెప్పి చెప్పారు, వినతి పత్రాలు ఇచ్చారు, దాని మీద ఎంక్వైరీ పెట్టారన్నారు. నాకు మొన్న కూడా ఇంకా ఎమ్మెల్యే గారితో పాటు ఎంక్వైరీ పెట్టాను. ఆ ఎంక్వైరీ పెట్టింది ఈ రోజు వరకు బహిర్గతం చేయలేదు. మరి ఇంకో మాట చెప్తా ఉన్నారు, ఆశ్చర్యకరం, మీ అందరికి కూడా బిల్డింగ్లు నంబర్లు వేసాం కదా, పట్టాలు ఇచ్చి ఉన్నాం కదా, మీ ఇల్లుకి మీరు శోధన చేసుకోమని చెప్పాం కదా అన్నారు. శోధన చేసుకుంటే మౌలిక సదుపాయాలు ఉండాలి కదా, శోధన చేసుకుంటే మౌలిక సదుపాయాలు ఉండాలి కదా. మంచినీళ్ళు లేవు, మరుగుదొడ్లు ఇది లేదు, అలాగే ఇతర టాటా వాళ్ళు కూడా దాని మీద పని పనిచేస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సింది దాదాపు ఎనిమిది సంవత్సరాలు కావస్తా ఉంది. ఎనిమిది సంవత్సరాలు బట్టి వీళ్ళు వీళ్ళంటే వాళ్ళు, వాళ్ళంటే వీళ్ళు, తెలుగుదేశం అంటే వైసీపీ, వైసీపీ అంటే తెలుగుదేశం. మీ ఇద్దరు ఇరు ఇరు ఇరువురు ఇరువురు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజల తరపు నుంచి. మీ అందరు కూడా ఒకే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి వీళ్ళ పట్ల మీరు అనుసరించే విధానాలు మాత్రం మార్చుకోండి, మార్చుకోమని. ఈ నెల ఆఖరికల్లా బడ్జెట్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చైర్మన్ గారు, అలాగే ఎండి గారు, కలెక్టర్ గారు, tidco సూపరింటెండెంట్ గారు, ఈఈ గారు, పీడీ గారు కూడా నీ నెలాఖరికల్లా మీకు డబ్బులు రిలీజ్ చేస్తాం, సంక్రాంతి కల్లా ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు.
నేను లబ్ధిదారుల తరపు నుంచి ఉద్యమకారుడుగా మీకు మాట్లాడుతా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా ఇవ్వండి, పెద్ద మనసు చేసుకోండి. ఈ నెలాఖరికల్లా మీరు ఇస్తానని బడ్జెట్ ఇవ్వండి. ఇవ్వకపోయినట్లయితే మీరు ఏ వాగ్దానాలు ఇచ్చిన ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా కానీ ఈ మధ్యకాలంలో నేను రెండు మూడు రోజులు మీతో మాట్లాడినటువంటి మాటల్లో మీరు ఈ నెలాఖరికల్లా రిలీజ్ చేస్తామని చెప్పారు. దయచేసి మీరు రిలీజ్ చేయమని పెద్ద మనసు చేసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాను. చేయని పక్షంలో వచ్చే నెల నుంచి పెద్ద ఉద్యమాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో లబ్ధిదారులను తీసుకొని ప్రతి ఆఫీసు ముట్టడిస్తాం. ప్రజా ప్రజా ప్రతి ప్రజాప్రతినిధుల ముందు ఇంటి ఆఫీసు ముందు నిరసన తెలియజేస్తాం. ఈ డబ్బులు బడ్జెట్ రిలీజ్ చేసే వరకు కూడా మా ఉద్యమం కంటిన్యూగా కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి కల్లా మా ఇల్లు మాకు ఇంట్లో దిగడానికి కావాల్సిన ముహూర్తాన్ని మీరు ఏదైతే చెప్పారో ఆ ముహూర్తానికి మీ ఇంట్లో దిగటానికి కావాల్సిన సంకల్పంతో మీరు పనిచేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్లు కూడా ఎంఎస్ కాంట్రాక్ట్ కావాలని ఇంకో కానండి, ఈ ఆరు వేల ఎనిమిది వందలు గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు వేల ఎనిమిది వందలకు సంబంధించి కూడా కాంట్రాక్టర్ ఒకడే ఎంఎస్ కాంట్రాక్టర్, వాళ్ళకి పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చినట్టయితే మీకు ఆరు వేల ఎనిమిది వందల ఇల్లు ఒక కంప్లీట్ అవుతాయి. అటు భానుతోట కానివ్వండి, దయ్యానగర్ కానివ్వండి, దువ్వాడ కానివ్వండి, అలాగే ట్రై జంక్షన్ కానివ్వండి, పరమకోల కానివ్వండి, వీటన్నింటిలో కూడా పదిహేను కోట్ల రూపాయలు ఇరవై కోట్లు ఉంటే పని పూర్తయ్యి మీకు సంక్రాంతి కల్లా వీళ్ళందరూ దిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు నూట రెండు కోట్ల రూపాయలు రుణమాఫీకి సంబంధించి వడ్డీలు కట్టమని ఇప్పటికే బ్యాంకుల నుంచి ఒత్తిడి ఎక్కువ పెరుగుతూ ఉంది. బ్యాంకు వారు నోటీసులు ఇస్తున్నారు, కోర్టు నోటీసులు ఇస్తున్నారు. అభ్యర్థుల్ని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ ఎవరెవరిని కూడా నిద్రపోనివ్వట్లేదు. వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది బ్యాంకుల నుండి. మీరు ఒక పక్క నుంచి బ్యాంకులు డబ్బులు కట్టద్దని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నారా, రెండో ప్రక్క నుంచి బ్యాంకు వారు అవన్నీ మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి పెంచుతూ ఉన్నారా? వాళ్ళు కట్టవలసిన డబ్బులు ఆ రోజు రెండు వేల రూపాయలు ఈఎంఐకి నెలవారి వాయిదాలు కలిపి రెండు వేల రెండు వందల రూపాయలు మీరు కట్టినట్టయితే మీరు అద్దెకున్నట్టు ఉంటుంది, మీరు ఇరవై సంవత్సరాలు మీరు మీ డబ్బులన్నీ తిరిగిపోతాయి, మీ ఇల్లు మీ సొంతం అవుతుందని చెప్పారు. దించారు. రెండు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిన రెండు సంవత్సరాల తర్వాత వడ్డీలు కట్టాలని చెప్పారు. ఈ రోజు వరకు ఇల్లే ఇవ్వలేదు. కానీ ఈ రోజు వరకు వడ్డీలు మాత్రం పెరిగాయి. ఎనభై డెబ్బై ఎనభై వేల రూపాయలు వడ్డీలు కట్టవాలి పేరు మీద పెరిగాయి. ఈ వడ్డీలతో ఈఎంఐ లెక్క పెట్టుకుంటే ఈరోజు నాలుగు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల మూడు వందల రూపాయలు ప్రతి లబ్ధిదారుడు కట్టవలసి వస్తుంది. దాంతోపాటు అద్దెలు ఐదు ఆరు వేల రూపాయలు అద్దెలు కట్టవలసి వస్తుంది బయట ఉంటే. ఈ రెండు కలిపి ఈరోజు కూలి పని చేసుకున్నట్టు వాడు సామాన్యుడు ఎక్కడ కట్టగలడు? ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించండి. ఎప్పటికైనా మీరు ఇచ్చినటువంటి నూట రెండు కోట్ల రూపాయలు మాకు ఈ జిల్లాకు వచ్చింది ఇరవై ఒక్క వెయ్యి ఇరవై కోట్లే. మొన్న మౌలిక సదుపాయాలకు సంబంధించి అలాగే నూట మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేసామంటే మీ అందరూ ఆశాజీవులుగా ఎదురు చూసాం.
నూట మూడు కోట్లు మాకు పదిహేను కోట్లు వస్తే వస్తే మాకు మౌలిక సదుపాయాలకు సంబంధించి ఎంఎస్ కాంట్రాక్టర్ కానీ ఇచ్చినట్టయితే పని మొదలు పెడతాడని అనుకున్నాం. కానీ ఆ నూట మూడు కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాల మీద రిలీజ్ చేసిన నూట మూడు కోట్ల రూపాయలు కూడా ఆ అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాలకు సంబంధించి tidco హౌస్లకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పటికైనా ఈ నెలాఖరికి మీరు వాగ్దానం ప్రకారం నిలబెట్టుకోమని చెప్తున్నాం. మీరు వాగ్దానం ఏదైతే చేశారో ఇప్పటికి ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి పనులు ప్రారంభించండి. సంక్రాంతి కల్లా మా లబ్ధిదారులు అందరూ దిగేటట్లుగా ఏర్పాట్లు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే tidco హౌస్ చుట్టుప్రక్కలంతా కూడా ప్రజాప్రతినిధుల సహకారాలతోటి బినామీలతోటి నిండిపోయింది. వారికి స్కూల్స్, ఆట స్థలాలు, కొట్టు షాపింగ్స్, వాళ్ళకి ఎస్టాబ్లిష్మెంటు, దానికి సంబంధించినటువంటి స్థలాలన్నింటిలో కూడా కబ్జా చేయబడతా ఉన్నాయి, కబ్జా చేయబడతా ఉన్నాయి. దానికి నేను చెప్పడం కాదు, విలేకరులు చెప్తున్నారు, తెలుగుదేశం కార్యకర్తలు చెప్తున్నారు, తెలుగుదేశం నాయకులు చెప్తా ఉన్నారు, దీని మీద ఎంక్వైరీ చేస్తారని చెప్తా ఉన్నారు. దీన్ని బట్ట బయలు పెట్టండి. మాకు దొరికిన దొరికిన సమాచారం ఏంటంటే ఆ రోజున ఉన్నటువంటి వైసీపీలు ఈ రోజు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు, అందుకనే దీనికి మాఫీ చేయబడతారు, దీనికి కప్పుపుచ్చుపడుతుందని చెప్తున్నారు. అది కాదు, ఈ ప్రజల పక్షంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మేము ఆ రోజు ఏదైతే చెప్పామో, ఏదైతే ఎంక్వైరీ చెప్పామో, ఏదైతే కబ్జా చేయడం జరుగుతుందో ఇవన్నీ మేము కాపాడతామనేటువంటి విశ్వాసం కానీ మీకు ఉంటే, ఈ ప్రభుత్వానికి ఉంటే, ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటే, ఇది బట్ట బయలు చేసి దాన్ని అన్ని అరికట్టి లబ్ధిదారుడు యొక్క హక్కుని, పేద సమాజం యొక్క హక్కుని మీరందరూ కా మీరు కాపాడతారని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. దయచేసి కబ్జా కబ్జాల నుంచి విముక్తి చేయండి, బినామీ నుంచి వ్యక్తి విముక్తి చేయండి. ఈ రోజున మొన్న ఒక ఇద్దరు ముగ్గురు విలేకరులు చెప్తా ఉన్నారు, ఒక్కొక్క ప్లాటు బినామీలు ఆరు లక్షల రూపాయలకి అమ్మి సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటారంట. అంతవరకు బినామీ పేర్ల మీద ఇంట్లో ఉండండి, ఇంట్లో ఉండండి. ఇది ఓపెన్ సీక్రెట్, ఇది ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారు. అందువల్ల దీని మీద ఎక్కువ బాధ్యత ఇటు మెప్మా వాళ్ళకి, పీడీ గారికి, కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి. స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను, మీరు చెప్పింది కరెక్టే, మేము ఎంక్వైరీ చేస్తామంటే ఎంక్వైరీ జరుగుతుందండి అని అన్నారు. మీరు ఏదైతే మాట చెప్పారో ఆ నమ్మకాన్ని, ప్రజల పట్ల మీకున్న విశ్వాసాన్ని, ఆ విశ్వాసంతో మిమ్మల్ని తొంభై ఐదు వేల మెజార్టీతో గెలిపించారు. ఆ విశ్వాసాన్ని కూడా మీరు కూడా కాపాడతారని నాకు కూడా నమ్మకం ఉంది. మీ పట్ల సానుకూలం, మీ పట్ల మంచి సంప్రదాయం, మీ పట్ల మంచి బుద్ధి, మీ పట్ల చాలా గౌరవం నాకు ఉంది. నాకే కాదు మా ప్రజలకు కూడా ఉంది. ఆ విశ్వాసాన్ని కలిగిస్తారని చెప్పేసి మరో ఒకసారి నేను లబ్ధిదారుల ప్రకారంగా మీకు విజ్ఞప్తి చేస్తాను. అలాగే రుణాలన్నీ కూడా మాఫీ చేయమని చెప్పేసి, రుణాల యొక్క వడ్డీని మాఫీ చేయమని, లబ్ధిదారుల తలకిది ఇల్లు ఇచ్చిన దగ్గర నుంచే వాళ్ళ లబ్ధిదారులు కట్టుకున్న విధంగా పెట్టమని, మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడమని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక పక్క ఇల్లు రాని వారు వడ్డీలతోటి రుణం తీసుకున్నవారు వాళ్ళ ఆందోళన ఒక పక్క ఉంటే, రెండో పక్క ఈ జిల్లాలోనూ దబ్బంద కావనండి, మిగతా ఉమాది కానివ్వండి, ఆనందపురం కానివ్వండి, ఇక్కడ లబ్ధిదారులను కూడా ఇప్పటికే ఇంట్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళకి కనీసం మౌలిక సదుపాయాలు లేవు. దబ్బందలో పదహారు బోరింగ్లు వేస్తే రెండు బోర్లు పనిచేస్తున్నాయి, పద్నాలుగు బోర్లు రిపేరింగ్ అయిపోయాయి. అక్కడ మొక్కలు కూడా చాలా నిలువెత్తున చెట్లు వచ్చి ఉన్నాయి. అలాగే రహదారి లేదు, అది స్థలం ప్రైవేట్ వారిది, రెండు కిలోమీటర్ వరకు ఉంది. ఆ ప్రైవేట్ నుంచి అప్రూవల్ తీసుకోవాలి, అందువల్ల లేట్ అవుతుందని చెప్పారు. వీ ఈ మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి సమస్యల మీద కలెక్టర్ గారి దగ్గరకు తీసుకుపోయి అక్కడ ధర్నా పెట్టి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళిపోతే వెంటనే కలెక్టర్ గారు పీడీ గారిని పిలిచి ముందు లబ్ధిదారుల యొక్క రుణమాఫీ సంబంధించి, అలాగే జీవో నెంబర్ ముప్పై తొమ్మిది సంబంధించి ఎవరైతే సిబిల్ కోర్ లేదో వాళ్ళందరూ కూడా రుణాలు ఇప్పించమని పీడీ గారు చెప్పడం జరిగింది. అలాగే tidco వారిని ఈ బోర్డుకి సంబంధించి ఈఈ గారు సుధాకర్ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. అక్కడ కలెక్టర్ గారు మాట్లాడిన వెంటనే ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించింది ఉందో ఆ కాంట్రాక్టర్ రాలేదండి, అందువల్ల ఆ తుప్పలగడ్డ నిలువెత్తు నుంచి ఎదిగి ఉన్నాయి కాబట్టి దాన్ని పరిశుభ్రత చేయడానికి మీరు ప్రైవేట్గా చేయించుకుంటే దాని డబ్బులు ఏదైతే అవుతాయో మేము కాంట్రాక్ట్ చెప్పి ఇప్పిస్తాం, మీరు ఆ పాములు గట్ట రాకుండా రక్షణ కల్పించడానికి ఇమీడియట్గా ఆ ఏర్పాటు చేసుకోండి అని కలెక్టర్ గారు ముందు చెప్పడం జరిగింది. అలాగే వైద్యం సంబంధించి దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తూ ఉంది. వైద్యం అందుబాటులో రాలేదు. ఏ జ్వరం వచ్చినా, ఏ చిన్న చిన్న పాములు కరిచినా, లేకపోతే వేరే పిల్లలకి అనారోగ్యంతో ఉన్నా అక్కడ హాస్పిటల్ లేదని చెప్తే వెంటనే వన్ జీరో ఎయిట్కి వాళ్ళని మెడికల్ సంబంధించిన సిబ్బందిని పిలిచి వాళ్ళతో కూడా ఆఫీస్కి పిలిచి వెంటనే కలెక్టర్ గారు వారానికి మూడు రోజులు వన్ జీరో ఎయిట్ అక్కడికి వెళ్ళి మందులతో పాటు తీసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సౌకర్యం కల్పించమన్నారు. తర్వాత మొత్తం దిబ్బందిలో ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ పోయి ఆ లబ్ధిదారులందరూ కూడా భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ tidco ఇల్లు ఉన్నాయి కాబట్టి గంటా శ్రీనివాస గారి దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాం. వెంటనే గంటా శ్రీనివాస గారు స్పందిస్తూ ఆఫీసులో అధికారులందరూ కూడా అక్కడ రప్పించి మీ యొక్క ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించారో వీటి మీద వెంటనే స్పందించి నేను వస్తాను, అధికారులను తీసుకొని వస్తాను, అధికారులతో పాటు వస్తానని ఆయన వెంట వెంటనే స్పందించారు. అలాగే దాని తర్వాత వెలగపూడి గారి దగ్గరికి వెళ్ళాం. మేము ఉన్నప్పుడే వెలుగు వెలగపూడి గారు మా సమక్షంలోనే ఎలక్ట్రికల్ సూపరింటెండెంట్ గారికి, ఎస్సీ గారికి ఫోన్ చేసి వీరికి రావాల్సిన సబ్సిడీ మీద రావాల్సినటువంటి కరెంటు నాలుగు వందల అరవై రూపాయలకి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ మీద ఇవ్వాల్సినటువంటి కరెంటుకి దాదాపు మీరు ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారంట. దాన్ని అరకట్టండి, ఇమ్మీడియట్లీగా దానికి సంబంధించి మీరు అందరికీ మీటర్లు ఇవ్వండి, ఓ మంచి కరెంట్ సరఫరా చేయండి అని చెప్పేసి సూపరింటెండెంట్ గారు చెప్పింది. సూపరింటెండెంట్ గారు వెంటనే ఏఈ గారి గారితో మాట్లాడారు. మేము ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే టీడీపీలో ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా గంటా శ్రీనివాసరావు గారిని, వెలగపూడి గారిని ప్రజలను లబ్ధిదారులను తీసుకుపోయి మా సమస్యలకు చెప్పిన వెంటనే స్పందించారు. ప్రశ్నించకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆ ఉద్యమం చేయకపోతే, ప్రశ్నించకపోతే ఈ రోజున ఆ సౌకర్యాలు దొరికియా? వారు కూడా చెప్పారు, మేము అసెంబ్లీలో మేము కూడా మాట్లాడామండి, ఇప్పుడు మీరు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మీరు వచ్చేది న్యాయమైన కోరిక, మేము వెంటనే స్పందించి మేము కలెక్టర్ గారితో కూడా కలిపి మేము మీటింగ్ ఏర్పాటు చేస్తాం, అక్కడికే వస్తాం అని స్పందించడం జరిగింది. అందుకని ఈ రోజున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ అభివందనాలు తెలుపుతున్నాను. పేదవాళ్ళ పట్ల, లబ్ధిదారుల పట్ల ప్రజాప్రతినిధులు మీరు కల్పిస్తున్నటువంటి, మీరు తీసుకున్న చొరవను బట్టి ఆధారపడి ఉంటుంది. అందువల్ల మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ఒక మంచి హృదయంతో వీళ్ళకి న్యాయం చేస్తారని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.